VaniViswanath గారు, హాయ్. చాలా రోజుల తర్వాత మేము స్క్రీన్ మీద చూస్తున్నాం.
అవునా? ఆ! చెప్పండి.
ఈ సినిమాకి కథ అంటే రియలిస్టిక్ జరిగిన కథలే.
ఆ!
ఇందులో మీరు తీసుకున్న పాత్రకి మీరు రియలిస్టిక్గా అంటే మీరు కథలో ఉన్న డైలాగ్స్కి ఇన్వాల్వ్ అయ్యి చేశారా, లేదంటే మీ పర్సనల్గా ఏమైనా ఫీలింగ్ ఫీల్ అయ్యి చేశారా?
ఓహ్! సినిమా ఒక ఆర్టిస్ట్‌గా చెప్పాలంటే మాకు రాజకీయం కానీ, జాతి, మతం కానీ అటువంటిది ఏం లేదండి. నేను ఆర్టిస్ట్‌గానే యాక్ట్ చేశాను. ఆహ్, కానీ ఇంకొకటేంటంటే వీళ్ళ కన్నీళ్ళు దగ్గరుండి చూసి యాక్ట్ చేయడానికి నాకు కుదిరింది. అది కొత్త ఎక్స్‌పీరియన్స్. ఆహ్, మిగతాన్ని మనం విని లేకపోతే సినిమాలో చూసి మనం యాక్ట్ చేద్దాం. ఇది మనం వాళ్ళ కన్నీళ్ళు చూసి అప్పుడే వచ్చి యాక్షన్ అలా అ- అది ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్‌గా జరిగింది. వాళ్ళ బాధలు, కష్టాలు అదంతా చూసి యాక్ట్ చేయడం కుదిరింది.
బాగా మీకు బాగా హత్తుకున్న సీన్ ఏదైనా ఉందా మీకు? మా ఇది
చాలా ఉన్నాయండి. మీరు పిక్చర్ చూడండి. చాలా.
రవిశంకర్ గారు, సార్ రవిశంకర్ సార్, మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ ఇందులో ఉన్నారు, మీడియాలో ఉన్నారు, మీడియా సంస్థలో ఒక సంస్థ రన్ చేస్తున్నారు. సో ఈ కథగా అంటే ఫిక్షనల్ కథ, కానీ ఎమోషనల్తో కూడుకున్న ఒక ప్రాంత రైతులు ఎమోషనల్తో కూడుకున్న కథ. దానికి కొన్ని అబ్జెక్షన్స్ కూడా ఉన్నాయి. ఆ గవర్నమెంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, చాలామందికి చాలా ఇబ్బందులు ఉన్నాయి బయట పెట్టడానికి. సో మీరు చాలా ధైర్యంగా కథను బయటికి తీసుకొస్తున్నాను, ఒక రైతుల కోసం చేస్తున్నాను, రైతులను ప్రపంచంలో అందరికీ చెప్పాలని ఒక కథ చెప్తున్నాను అంటున్నారు. దీని వెనకాల కొన్ని పరిణామాలు ఉంటాయి. ఇలాంటి పరిణామాలు మీరు ముందే ఎక్స్పెక్ట్ చేశారా? ఏమన్నా వస్తాయి అనుకున్నారా, లేదంటే ఏమన్నా అవ్వచ్చు అంటే గవర్నమెంట్కి వ్యతిరేక ఒక గవర్నమెంట్ ఇప్పుడు పర్టికులర్గా ఒక్కడే ఆహం అంటే అందరికీ అనిపించేది ఒక గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్తుందని.
అంటే ఎలాంటి అని మీ ఉద్దేశం?
కథలో ఎంత రాజకీయ ఇది లేకపోయినా, రాజకీయం లేకపోయినా సినిమా అన్నా సరే బయటకు చూస్తుంటే ఒక అనిపిస్తుంది. సో మీ
నేను పుట్టుకతో హిందువుని, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. మనకి ఏదో రాసి పెట్టుంది అనుకోండి, అది జరిగి తీరుతుంది. మన చావు రాసి పెట్టుంది అనుకోండి, ఎలాగైనా చచ్చిపోతాం. ఆ చచ్చిపోయేది ఏదో కాజుకు చచ్చిపోతే, సో ఎవళ్ళకి వాళ్ళు భయపడి ఇంట్లో కూర్చుంటే ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలనను ఎదిరించేవాళ్ళు ఎవరు? ఎదిరించడానికి ఎవరో ఒకరు ముందు రావాలి. ఒకళ్ళు ముందు వస్తే వంద మంది తోడవుతారు. సరే, ఆ ఇనిషియేటివ్ మనం ఎందుకు తీసుకోకూడదు? ఒక రైతు బిడ్డగా నా వంతుగా నా బాధ్యత నేను చేద్దాం అనుకున్నా, కష్ట నష్టాలు ఏమొచ్చినా సరే దానికి సిద్ధపడే దిగాం. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం, ఏమేం జరుగుతున్నాయో చూస్తున్నాం, ప్రశ్నించే వాళ్ళు ఏమవుతున్నారో చూస్తున్నాం. వీటన్నిటికీ సిద్ధపడే ఓకే, మనకి ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది. మనకు రాసి పెట్టలేనిది ఏదో వచ్చి పడిపోదు. అంటే వాళ్ళు భూములు ఇచ్చేటప్పుడు ఇలాంటి పరిణామం జరుగుతుందని కూడా ఊహించలే. వాళ్ళు భూములు ఇచ్చినాక తర్వాత ఆయన ఆ ప్రాంతంలో గెలిపించుకున్నప్పుడు కూడా వాళ్ళు ఊహించలే.
సో ఇటువంటి ఏదైనా జరగచ్చు. ఇదంతా మన కర్మ సిద్ధాంతం. జరిగేదేదో జరగకమాందు, జరగాల్సింది జరిగి తీరుతుంది. Let's wait and see. మీరు చూస్తారు ప్రేక్షకులుగా.
ఆల్ the best అండి. నేను కూడా రైతు బిడ్డనే. నా మా భూమి కూడా ఒక ఎస్సీజెడ్లో పోయింది, వేరే ఎస్సీజెడ్లో, వేరే ప్రాంతంలో.
ఓకే, తెలుసు కదా అనుబంధం, బాధ తెలుసు.
బాధ ఉంది తెలుసు, ఆ బాధ తెలుసు.
ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ చెప్పేది కూడా ఒకటే, నేను మీ కుటుంబంలో కూడా ఏదో ఒక తరంలో ఇప్పుడు ఇప్పుడు మీరంతా మీడియాలో పనిచేయచ్చు, గతంలో రైతులు ఉంటారు. ఒక రైతు బాధను అర్థం చేసుకోండి, రైతుల కోసం నిలబడండి. ఒక్క ఒక్కసారికి మీకుండే పార్టీలు అనుబంధాలు చాలా ఉంటాయి, వాళ్ళ మీడియాలు అంటే డివైడ్ అయిపోయినాయి. వాటిని అన్నింటినీ పక్కన పెట్టి రైతుల కోసం ఈ ఒక్కసారికి మీరు అందరూ కూడా ముందుకు రండి అని చెప్పి కోరుకుంటున్నాను.